రాజమండ్రిలో ఉన్నప్పుడు I will never forget that moment. ఆ టైం అప్పుడు we were very very low. ఆయన నేనున్నాను మీకోసం అని నాతో మాట్లాడినప్పుడు that gave me a lot of strength, energy that there are good people around me to support me. ఆయన మేము ఎక్కడ ఉన్నామో అక్కడి వరకు ఆయన వచ్చి నేనున్నాను మీకోసం అనే ఆ ధైర్యం ఇచ్చింది. నేను ఎప్పుడు నేను ఆ ఒకేషన్ నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపోను.
పెద్ద పులి, పెద్ద పులి వచ్చినట్టు వస్తాడు యుద్ధానికి.
ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు? ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి అందరూ, రండి అందరూ బయటికి కొడకల్లారా.
నా భార్య విషయం కూడా ఈ హౌస్లో చేసుకొచ్చి.
నువ్వు నా మీద చెయ్యి, అప్పుడు చెప్తున్నా.
నేను అన్నగా భావించే పవన్ కళ్యాణ్ గారు నాకు అండగా నిలబడ్డారు.
జగన్ గుర్తు పెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
మిమ్మల్ని ఎవరైతే మీకు అడుగు పెట్టనివ్వం, మీ మీ నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం, ఓకే, మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం అని చెప్పి ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈరోజు అడుగు పెట్టలేకపోయారు. కర్మ అంత బలంగా ఉంటుంది.
సాయం పొందినవాడు కృతజ్ఞత చూపించకపోవడం ఎంత తప్పు, సాయం చేసిన వాడు కృతజ్ఞత కోరుకోవడం కూడా అంతే తప్పు.
వీణ్ణి ఫినిష్ చేయడానికి ఒకడుంటాడు.
ఎవడు వాడు?
పవన్ కళ్యాణ్.